మనం ఒక సమాజంలో జీవిస్తున్నాం. మనం ఎవరికి హాని చెయ్యం, మనం ఎవరికి హాని చెయ్యం. హాని చెయ్యడం అనేది దైవ లక్షణం కాదు. మనం దేవుని పిల్లలుగా బ్రతకాలనుకుంటున్నప్పుడు ఆ లక్షణాన్ని మనం ఎందుకు కలిగి ఉంటాం? మనకు వద్దది. ఇతరులకు హాని చేయకూడదు, ఇతరుల్ని బాధ పెట్టకూడదు, ఇతరుల్ని హింసించకూడదు, ఇతరుల్ని దుఃఖపరచకూడదు. మన పరిధిని మనం దాటకూడదు, మన పరిధిలో మనం వెళ్ళిపోవాలి. ప్రతి ఒక్కరూ ఇది నేర్చుకోవాలి. హిందువులు మన మిత్రులు, స్నేహితులు, సన్నిహితులు, బంధువులు. ఇస్లాం వారు మన మిత్రులు, స్నేహితులు, సన్నిహితులు, బంధువులు. అసలు ఏ దేవుణ్ణి నమ్మని వారు కూడా మన మిత్రులు, మన స్నేహితులు, సన్నిహితులు, బంధువులు. ముఖ్యంగా మనమందరం భారతీయులం. మనమందరం ఎవరు? భారతీయులం. మనం భారతీయులుగా మనం ఒకరినొకరు ప్రేమిస్తాం, ఒకరినొకరు గౌరవిస్తాం. పరస్పర గౌరవం, పరస్పర అవగాహన, మత సామరస్యం, ప్రతి మతాన్ని గౌరవించగలిగే జ్ఞానం, వివేకం మనలో ఎప్పుడైతే ఉన్నాయో వాటితో మనం ముందుకెళ్ళిపోతాం. చర్చ జరిగినప్పుడు, ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య చర్చ జరిగినప్పుడు, చర్చాంశాలుగా ఆ విషయాలు వచ్చినప్పుడు వాటి గురించి ప్రస్తావిస్తే అది ఒక పద్ధతి. కానీ వీటిని పనిగట్టుకుని వెలుగులోకి తెచ్చి, పనిగట్టుకుని తెర మీదకి తెచ్చుకుని కొట్టుకు చావడానికి వాటిని వినియోగించుకోవడం అనేది అస్సలు పద్ధతి కాదు. జ్ఞానం కొరకు శోధించడంలో, జ్ఞానాన్ని వెతకటంలో, జ్ఞానాన్ని పరిశోధించటంలో, పరిశీలించటంలో వారు దాని గురించి అధ్యయనం చేస్తూ ఆలోచిస్తున్నారు, చర్చిస్తున్నారు అంటే that's good. But గొడవలు పెట్టుకోవడానికి, కొట్లాటలకి, లేదా వ్యక్తుల మీద ద్వేషాన్ని నింపుకోవడానికి, చంపుకోవడానికి మతాలు కారణం కాకూడదు. అలాంటి మనస్తత్వం ఏ మతస్థునిలోనూ ఉండడానికి వీలు లేదు, ఉండకూడదు.